కారం సంవత్సరం పాటు పురుగు పట్టకుండా ఎర్రగా కలర్ తగ్గిపోకుండా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. సిటీలలో అయితే ఎప్పటికప్పుడు కారం ప్యాకెట్స్ తెచ్చుకొని వాడుతూ ఉంటారు. కానీ ఊర్లలో అయితే అట్లా కాదు. సంవత్సరానికి ఒక్కసారి మిరపకాయలు తెచ్చుకొని వాటిని పట్టించుకొని సంవత్సరం అంతా యూస్ చేస్తారు. అయితే ఆ కారం అనేది ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కారాన్ని పట్టించేటప్పుడే దానికి తగినంత ఉప్పును వేసి మిల్లులో పట్టిస్తారు. అలా పట్టించడం వల్ల కారం అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. ఇది కారం నేను 15 kgs వరకు తెప్పించుకున్నాను. ఇది సంవత్సరం పాటు పురుగు పట్టకుండా ఉండాలి అంటే నాకు డైలీ వాడకానికి అని చెప్పేసి ఒక 2 డబ్బాలలో కారాన్ని తీసుకొని పెట్టుకున్నాను. మిగతా కారాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా చేసి, ఇది పెరుగు బకెట్ అండి. ఈ బకెట్లో అస్సలు ఎయిర్ టైట్గా ఉంటుంది, గాలి అనేది పోదు. దీంట్లో మంచిగా ఆ ప్యాకెట్స్ అన్ని గట్టిగా ముడి కట్టేసి ఈ బకెట్లో వేసి పెట్టుకుంటున్నాను. ఇది నాకు సంవత్సరం కాలం పాటు వస్తుంది, తాజాగా ఉంటుంది కారం, అస్సలు పురుగు పట్టదు, కలర్ కూడా తగ్గిపోదు, ఎర్రగా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. కారం మనం పట్టించేటప్పుడు కారంలో ఉప్పు వేసి పట్టిస్తే కనుక పురుగు పట్టదు. ప్యాకెట్లలో తెచ్చుకున్న కారం అయితే కనుక పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే కారాన్ని ఏ డబ్బాలో అయితే పోస్తామో ఆ డబ్బాలో ఎయిర్ అనేది ఉండకుండా గట్టిగా అదుముతూ డబ్బాలో కారాన్ని పోసి పెట్టండి, పురుగు అనేది పట్టదు.